హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ dsc notification 2025 dsc నోటిఫికేషన్లో మనం కొద్ది వరకు కొన్ని తప్పులేదు, చాలా తప్పులతో ఇక్కడ నోటిఫికేషన్ అనేది మరి చాలా మంది విద్యార్థులు ఇక్కడ బాధపడడం అనేది జరుగుతుందండి. మరి దాంట్లో పరిశీలించుకుంటే మరి సిబిఎస్ఈ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు dsc అప్లై చేసుకోవడానికి మరి ఎలిజిబిలిటీ లేకపోవడం, అంటే టెట్కి ఇక్కడ అవకాశం ఇచ్చేసి డిఎస్సికి అవకాశం లేకపోవడం, అంటే ఇక్కడ మరి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం ఉండడం వల్ల లాంగ్వేజ్ ఏం పెట్టుకోవాలా అనేటువంటి విషయం సందిగ్ధంగా ఉండడం వల్ల వాళ్ళు పేపర్ 1 ఇంగ్లీష్ పెట్టుకుంటే అక్కడ ఎటువంటి పోస్ట్ అనేవి చూపించకపోవడం, మరి దీనివల్ల చాలా మంది విద్యార్థులు ఈ dsc నోటిఫికేషన్కి అయితే దూరం అయ్యారు. మరి ఆ విషయాలు మనం పక్కన పెడితే తర్వాత సెకండ్ పాయింట్, మరి ఎప్పుడూ లేని విధంగా మరి గత నోటిఫికేషన్లో మనం పరిశీలించుకున్నా కూడా సమయము అనేది కొద్దిగా ఎక్కువ సమయం ఉండేదండి. మినిమం ఒక 90 రోజులు 100 రోజుల సమయం అయితే ఉంది. మరి ఆ సమయం విషయం కూడా పక్కన పెడితే మరి ప్రభుత్వం ఎలాగో ఎగ్జామ్స్ నిర్వహించాలనుకుంది కాబట్టి మరి ఆ సమయం గురించి కూడా మనం పక్కన పెడితే మరి ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఎందుకు సార్ అంటే మీరు ఇచ్చినటువంటి నియమ నిబంధనలకు లోబడి దాదాపు ఇక్కడ 3,50,000 మందికి పైగా విద్యార్థులు అప్లై చేసుకోవడం జరిగింది సార్. మరి శ్రీ నారా లోకేష్ సార్ గారికి మరి విద్యార్థుల తరపున అందరి తరపున కూడా ఒక పెద్ద రిక్వెస్ట్ ఏంటి సార్ అంటే ఈ విషయాన్ని ఒక్కసారి గుర్తించుకోండి సార్. ఎందుకంటే ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించకపోవడం వల్ల మరి మీరు ఎంతో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో మరి విద్యా వ్యవస్థను తీర్చిదిద్దాలి అనుకున్నారు కాబట్టి మరి అలాంటి సందర్భంలో మరి ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించకపోవడం వల్ల క్షేత్రస్థాయిలో మరి చాలా మంది విద్యార్థులు నష్టపోవడం జరుగుతుంది. మరి ఉన్నతమైన మరి ఎవరైతే ఏ అభ్యర్థులతో టాలెంట్ ఉందో మరి ఆ అభ్యర్థి ఉద్యోగాన్ని కోల్పోవడం కూడా జరుగుతుంది సార్. ఒక్కసారి ఈ విషయాన్ని పరిశీలించి ఖచ్చితంగా మరి dsc అభ్యర్థులకు ఈ ఒక్క విషయంలోనైనా కూడా న్యాయం చేయండి సార్. ఏంటి సార్ అంటే ఒకే జిల్లా ఒకే పేపర్ అనేటువంటి ఈ విషయంలో ఖచ్చితంగా న్యాయం అయితే చేయండి సార్. ఇక్కడ ఏంటమ్మా అంటే మనం పరిశీలించుకుంటే ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించకపోవడం వల్ల మనకు 2 విధాలుగా నష్టాలు జరుగుతాయండి సార్. నార్మలైజేషన్ ఉంది కదా, నార్మలైజేషన్ ఉండడం వల్ల కూడా మనం పరిశీలించుకుంటే గతంలో 150 మార్కులకు 151 మార్కులు కూడా వచ్చాయండి. వైసీపీ ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు 150 మార్కులకు 151 మార్కులు వచ్చాయి. 150 మార్కులు 151 మార్కులు రావడం సాధ్యమవుతుందా? మరి దీనివల్ల మనకు నష్టం కూడా రావడం జరుగుతుంది. అందుకోసం ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించడం వల్ల మరి చాలా మంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అంటే చాలా మంది అంటే ఆ 16,347 పోస్టులు ఏమైతే ఇచ్చారో మరి ఆ ఉపాధ్యాయులు అంటే ఎవరైతే మరి చదివారో, ఎవరైతే మరి ఇన్నాళ్ళు dsc కోసం ఎదురు చూశారో మరి ఆ అభ్యర్థులందరికీ కూడా ఇక్కడ న్యాయం జరుగుతుందండి. టెట్ ఎగ్జామ్ కాబట్టి ఏదో నార్మలైజేషన్ రావడం వల్ల 2 మార్కులు తగ్గినా 3 మార్కులు పెరిగినా ఏదో ఒక విధంగా చేసుకోవచ్చు. కానీ డిఎస్సిలో 0.1 మార్క్ ఉన్న, డిఎస్సిలో 0.1 మార్క్ ఉన్న, 0.5 మార్క్ ఉన్న, ఒక్క మార్క్ ఉన్నా కూడా జీవితాలు తలక్రిందులు అవ్వడం అనేది జరుగుతుంది సార్. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించాలి అంటే ఈ ఒక్క విధానానైనా విద్యార్థులకు అందజేస్తే మరి చాలా మంది విద్యార్థులు మరి గాడ్ ఆఫ్ the dsc ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు సార్ అనేసి చాలా మంది నమ్మారు. కాబట్టి ఇది కూడా ఒక చిన్న రిక్వెస్ట్ సార్. మరి చాలా చిన్న రిక్వెస్ట్ ఏం కాదు, చాలా పెద్ద రిక్వెస్ట్ సార్. మరి ఈ విధంగా నిర్వహించడం వల్ల, ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించడం వల్ల మరి ఖచ్చితంగా టాలెంట్ ఉన్నటువంటి అభ్యర్థి బయటికి రావడం జరుగుతుంది. మరి ఏ విధంగా నష్టం జరుగుతుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఆ ప్రశ్నాపత్రం అనేది మొత్తం మనకి ఎన్ని ఎగ్జామ్స్ జరుగుతాయనే విషయం పక్కన పెడితే మరి ప్రశ్నాపత్రం అనేది సులభంగా ఉన్న వాళ్ళకి పరిశీలించుకుందాం, అదేవిధంగానే ప్రశ్నాపత్రం కఠినంగా ఉన్న వాళ్ళ గురించి పరిశీలించుకుందాం. మరి ఇక్కడ ప్రశ్నాపత్రం ఒకరోజు సులభంగా వచ్చిందనుకుంటే, ఒకవేళ 10 ఎగ్జామ్స్ ఎన్నో కొన్ని సమ్ ఎగ్జామ్స్ జరిగినాయి అనుకుంటే అందులో 3 ఎగ్జామ్స్ కష్టం, 3 ఎగ్జామ్స్ సులభంగా ఇలా ఉంటాయి. మరి ఇలా పరిశీలించుకున్నప్పుడు ఒక ప్రశ్నాపత్రం కష్టంగా ఉంది అనుకుందాం. మరి సరే అండి, ఒక ప్రశ్నాపత్రం సులభంగా ఉంది అనుకుందాం. మరి ఒక ప్రశ్నాపత్రం సులభంగా ఉన్న రోజు అదే రోజే బాగా చదివిన విద్యార్థి, బాగా టాలెంట్ ఉన్న విద్యార్థి ఆ రోజు ఆ అభ్యర్థికి ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది అనుకుందాం. మరి ఆ రోజు బాగా చదివిన విద్యార్థి ఎగ్జామ్ రాసి సులభంగా ఉన్నటువంటి ప్రశ్నాపత్రంలో ఒక 65 మార్కులు సాధించాడు అనుకుందాం సార్. మరి 65 మార్కులు సాధించాడు. మరి ఇక్కడ బాగా క్వశ్చన్ పేపర్ సులభంగా వచ్చింది కాబట్టి నార్మలైజేషన్ చేయడం వల్ల మరి మిగతా ప్రశ్నాపత్రాలతో పరిశీలించుకున్నప్పుడు మరి మిగతా ప్రశ్నాపత్రాలు కఠినంగా ఉన్నప్పుడు ఈ బాగా చదివిన అభ్యర్థికి మరి సులభంగా ప్రశ్నాపత్రం ఉండడం వల్ల ఏం చేస్తున్నారు, మరి బాగా ఎక్కువ మార్కులు వచ్చాయి కదా ఉద్దేశంతో ఇక్కడ మార్కులు తగ్గించుకోవడం జరుగుతుంది. ఇక్కడ 5 లేదా 4 మార్కులు తగ్గించడం వల్ల విద్యార్థి దాదాపు 59 లేదా 60 మార్కులకే ఇక్కడ పరిమితం అవడం అనేది జరుగుతుంది. మరి దీనివల్ల మనం పరిశీలించుకున్న ఒకవేళ 61 మార్కులు అనుకోండి, మరి 60 లేదా 61 మార్కులు రావడం వల్ల మరి బాగా చదివిన అభ్యర్థికి ఏమవుతున్నాయి, ఇక్కడ మార్కులు అనేవి తగ్గుతున్నాయి. మరి మార్కులు తగ్గడం వల్ల ఈ విద్యార్థి మరి dscకి సెలెక్ట్ అవుతాడా అంటే అవ్వకపోవచ్చు అండి. అండ్ ఇక్కడ పరిశీలించుకుంటే మరి ప్రశ్నాపత్రం చాలా కఠినంగా ఉంది. మరి ఇలాంటి సందర్భంలో ఒక నార్మల్ స్టూడెంట్ ఎగ్జామ్ రాశానుకుందాం. మరి నార్మల్ స్టూడెంట్ ఎగ్జామ్ రాయడం వల్ల మరి నార్మల్ స్టూడెంట్కి ఈ ప్రశ్నాపత్రంలో 60 మార్కులే వచ్చాయండి. మరి 60 మార్కులు వచ్చి రావడం వల్ల ఇక్కడ ఏం చేస్తున్నారు, ప్రశ్నాపత్రం కఠినంగా ఉంది, నార్మల్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి 60 మార్కులు వచ్చాయి కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ఏంటి, ప్రశ్నాపత్రం కఠినంగా ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నారు, మార్కులు పెంచమని జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక 5 లేదా 4 మార్కులు పెంచారు అనుకుందాం సార్. మరి 5 లేదా 4 మార్కులు పెంచినప్పుడు ఇక్కడ ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది సార్ అంటే 64 లేదా 65 మార్కులు ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఈ అభ్యర్థి ఏమో ఇక్కడ 65 మార్కులు సంపాదించుకుని కూడా మరి మార్కులు లాస్ అవడం జరిగింది. ఈ అభ్యర్థి ఏమో ఇక్కడ నార్మల్ స్టూడెంట్ అయినప్పటికీ ప్రశ్నాపత్రం కఠినంగా రావడం వల్ల ఏంటమ్మా, ప్రశ్నాపత్రం కఠినంగా రావడం వల్ల తక్కువ మార్కులు వచ్చినా కూడా ఇక్కడ ఏం చేయాలంటే మరి మార్కులు నార్మలైజేషన్ వల్ల మార్కులు పెరగడం అనేది జరుగుతుంది. మరి దీనివల్ల మరి ప్రభుత్వం ఉన్నతమైనటువంటి విద్యార్థుల్ని ఉపాధ్యాయులుగా ఎంపిక చేసుకోవడం జరుగుతుందా సార్ అంటే జరగకపోవచ్చు అండి. అందుకోసం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి విద్యాశాఖ మంత్రి ఏమంటే నారా లోకేష్ సార్ గారు దయచేసి దీనిపైన ఒకసారి ఆలోచించి మరి ఒకే జిల్లాకి ఒకే ప్రశ్నాపత్రం నిర్వహించేలా ఏదైనా ఏర్పాట్లు ఉంటే ఇంకా 15-16 రోజులు సమయం ఉంది కాబట్టి మరి దీనిపైన ఏమైనా ఒకసారి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే దాదాపు 3,50,000 మంది విద్యార్థులు కూడా మీరు న్యాయం చేసినట్లు అనేది అవుతుంది సార్. అంటే ఇంకా ఏంటమ్మా అంటే ఒకవేళ నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తిగా పక్కన పెట్టేద్దాం, ఈ నార్మలైజేషన్ వద్దు, ఈ మార్కుల పంచాయతీ ఇదంతా పెరిగినాయి తగ్గినాయి ఈ విషయం పక్కన పెడితే, మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి ఇదే విషయం గురించి మొన్నటి రోజు ఒక సార్ యూట్యూబ్ లో చాలా క్లియర్ గా మాట్లాడారు. అదే విషయాన్ని ఇక్కడ నేను చెప్తున్నానండి. మరి ఇక్కడ ప్రశ్నాపత్రం కఠినంగా వచ్చిన వాళ్ళకి పరిశీలించుకున్నప్పుడు మరి ఈ ప్రశ్నాపత్రం సరే ప్రశ్నాపత్రం సులభంగా వాళ్ళకి వచ్చినప్పుడు ఈ ప్రశ్నాపత్రం మనం పరిశీలించుకుంటే ఈ ప్రశ్నాపత్రంలో ఏ ఒక్క క్వశ్చన్ కూడా రాంగ్ లేదు. అంటే 160 క్వశ్చన్లు కూడా కరెక్ట్ గానే ఉన్నాయి. మరి 160 క్వశ్చన్లు కరెక్ట్ గా ఉన్నప్పుడు ఇక్కడ ఏ ఒక్క ప్రశ్న కూడా రాంగ్ లేదు కాబట్టి ఈ అభ్యర్థికి ఎటువంటి మార్క్ కూడా 0.5 మార్క్ కూడా యాడ్ అవ్వదు. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి ఇక్కడ పరిశీలించుకున్నప్పుడు ఈ అభ్యర్థికి ప్రశ్నాపత్రం అనేది కఠినంగా వచ్చింది. మరి కఠినంగా రావడం వల్ల మరి కఠినంగా రావడం ఒకటి, అండ్ ఇంకా ఏంటి సార్ అంటే యాడ్ స్కోర్ అండి. ఒకవేళ ఈ అభ్యర్థి రాసినటువంటి ఈ ప్రశ్నాపత్రంలో అంటే నార్మల్ స్టూడెంట్ రాసేటువంటి ప్రశ్నాపత్రంలో మరి ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఒక 6 క్వశ్చన్స్ రాంగ్ అయ్యాయి అనుకుందాం. మరి 6 క్వశ్చన్స్ సంబంధించి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది అనుకుందాం. మరి ఈ 6 క్వశ్చన్లకు యాడ్ స్కోర్ ఇస్తే ఎంత రావడం జరుగుతుంది సార్ అంటే ఒక 3 మార్కులు రావడం జరుగుతుంది. మరి dscలో ఒక విద్యార్థి జీవితం తలక్రిందులు కావడానికి 3 మార్కులు అవసరం లేదు సార్. మరి ఇక్కడ ఏంటమ్మా అంటే 0.1 మార్క్ చాలు. ఇక్కడ దాదాపు 3 మార్కులు వేరియేషన్ వల్ల ఉండడం వల్ల మరి టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థి కూడా నష్టపోవడం జరుగుతుంది. ఇలా కాకుండా ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించడం వల్ల ఒకవేళ ఏదైనా క్వశ్చన్ రాంగ్ ఉండి యాడ్ స్కోర్ అవుతే అందరికీ యాడ్ స్కోర్ రావడం జరుగుతుంది, లేదా ఎవరికి కూడా రాకుండా పోవడం వల్ల ఎవరికి కూడా రాకుండా పోవడం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించుకోవడం వల్ల అందరికీ ఇలా పెట్టడం వల్ల కొంతమందికి ఏదైనా క్వశ్చన్స్ రాంగ్ ఉండి యాడ్ స్కోర్ రావడము, మరి ఏ క్వశ్చన్స్ రాంగ్ లేకపోవడం ఉండడం వల్ల వాళ్ళకి ఈ విధంగా రావడం వల్ల మరి చాలా తీవ్రమైన నష్టం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ అంటే మనం మొత్తంగా పరిశీలించుకున్నప్పుడు మరి నార్మలైజేషన్ చేసినప్పుడు ఇక్కడ మార్కులు ఆల్రెడీ ఈ అభ్యర్థికి యాడ్ అయ్యాయి. అంటే ఇక్కడ క్వశ్చన్స్ రాంగ్ ఉండడం వల్ల మళ్ళీ 3 మార్కులు యాడ్ అయ్యాయి. మరి ఇలా యాడ్ అవ్వడం వల్ల ఈ అభ్యర్థికి ఈ dsc exam లోని దాదాపు 68 మార్కులు రావడం జరుగుతుందమ్మా. ఎందుకంటే ఇక్కడ 60 మార్కులు అతనికి వచ్చాయి. మరి యాడ్ స్కోర్ మీన్ నార్మలైజేషన్ వల్ల ఒక 4 లేదా 5 మార్కులు పెరిగాయి. మళ్ళీ ఇక్కడ యాడ్ స్కోర్ వల్ల ఒక 3 మార్కులు పెరిగినా కూడా 68 మార్కులు వచ్చాయి. మరి ఇక్కడ ఈ అభ్యర్థి పరిశీలించుకుంటే 60 మార్కులే ఆగిపోయాయి. ఎందుకు సార్ అంటే ఇక్కడ ఎటువంటి యాడ్ స్కోర్ రాలేదు కాబట్టి 60 మార్కులతోనే ఇక్కడ ఆగిపోవడం జరిగింది. ఒకవేళ ఈ అభ్యర్థికి టెట్ ఎగ్జామ్ లో 20 మార్కులు వచ్చినా కూడా 60 + 20 ఎంత అమ్మా అంటే 80 మార్కులు మాత్రమే వస్తున్నాయి బాగా చదివిన అభ్యర్థికి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఒకవేళ ఈ అభ్యర్థి కూడా 68 మార్కులు వచ్చాయి. మరి ఇక్కడ మనం పరిశీలించుకున్నప్పుడు మన ఇక్కడ ఈ అభ్యర్థికి సంబంధించి మరి ఆ టెట్లో ఒకవేళ 15 మార్కులు వచ్చినా కూడా మరి మనకి ఇక్కడ దాదాపు అభ్యర్థికి 83 మార్కులు రావడం అనేది జరుగుతుందండి. సో ఈ విధంగా మరి చాలా మంది విద్యార్థులు కూడా ఇక్కడ నష్టపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక్కసారి దీనిపైన ఆలోచించి ఒకసారి నిర్ణయం తీసుకోండి సార్ దయచేసి. ఎందుకంటే ఇది చాలా మంది విద్యార్థుల యొక్క గుండెకోత సార్. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఎప్పటి నుంచో చదువుతున్నారు, చాలా మంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. మరి అందువలన దీనిపైన ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించి ఒకసారి నిర్ణయం తీసుకుంటే మరి మీరు 16,347 మందికే ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎంపిక అయ్యేది కూడా 16,347 మంది మాత్రమే ఎంపిక అవుతారు. కానీ మరి మీ అందరికీ కూడా న్యాయం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు నేను చదవలేదు కాబట్టి, నేను ఎగ్జామ్ లో ప్రెజెంటేషన్ చేయలేదు కాబట్టి నాకు ఉద్యోగం రాలేదు అనే సాటిస్ఫాక్షన్ అయినా ఆ అభ్యర్థి మిగులుతుంది. లేదు ఇలా నిర్వహించడం వల్ల ఏంటి సార్ అంటే బాగా చదివిన అభ్యర్థి ఎగ్జామ్లో నష్టపోతే నేను చదివినా కూడా నాకు ఎటువంటి ప్రయోజనం లేదు అనుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి దయచేసి దీనిపైన ఒకసారి పునరాలోచన చేసి ప్రతి ఒక్క విద్యార్థికి న్యాయం చేయాలని కోరుకోవడం జరుగుతుంది సార్. దయచేసి ఇది ప్రతి ఒక్క విద్యార్థి ఆవేదన మరి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను సార్.